మాకు స్తోమత ఉండదు సార్ మాకు ప్రతి సినిమా చూడాలని ఉంటది సిక్స్టీ పర్సెంట్ వరకు మాత్రం పెంచొద్దు అప్పర్ క్లాస్ పెంచుకోండి నో ప్రాబ్లం అది టెన్ డేస్ ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి మాకు నో ప్రాబ్లం బెనిఫిట్ షోల వల్ల కూడా మాకు నో ప్రాబ్లం సార్ బెనిఫిట్ షోల్ గురించి పెట్టుకోండి నో ప్రాబ్లం కాకపోతే దాని హీరోలు దాని కూడా హీరోలు రావాలి ప్రేక్షకులు అనేవాళ్ళు ప్రేక్షకులు కానీ ప్రేక్షకులు తప్పు సారీ హీరోలు అది మాత్రం తప్పు కాదు హీరోలు పర్మిషన్ తీసుకోండి పోలీస్ పర్మిషన్ తీసుకోండి రండి మేము వాళ్ళని చూసి ఆనందపడతాం ప్రేక్షకులు ప్రేక్షకులుగా ఎన్ని పైసలు ఎన్ని వేలు పెట్టి కానీ టికెట్ చూడడానికి వస్తాం వచ్చేది ఎందుకు హీరో ఇమేజ్ స్టార్ హీరోలు కాబట్టి వాళ్ళ సినిమాలు చూస్తాం సార్ అంటే సీఎం గారితో పాటు పెద్దలే కూర్చున్నారు అంటే డబ్బులు ఉన్నవాళ్ళు పెద్దలాంటి వాళ్ళకి ఇవ్వండి సార్ మా వాయిస్ వినిపియండి సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్ సినీ పరిశ్రమ అంటే యాభై నుంచి వంద కోట్ల నూట యాభై కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే అక్కడ సినీ పరిశ్రమ సార్ సినీ పరిశ్రమలో ఎవరు ఉంటారు సార్ సినీ పరిశ్రమ సినీ పరిశ్రమ సినీ పరిశ్రమ కార్మికుల దగ్గర నుంచి ప్రేక్షకుల దగ్గర నుంచి నటులు దర్శకులు నిర్మాతలు సామాన్య ప్రేక్షకులు మేడం ప్రేక్షనికి అందుబాటు లేవు సార్ ప్రేక్షని అందుబాటు లెట్స్ లేవచ్చు సో సార్ మీరు పెంచాలనుకుంటే పెంచండి పెద్దవాడు సినిమాలకు డబ్బులు కట్ అయితే కాబట్టి పెంచుతారు ఓకే కానీ సార్